నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
అల్వాల్ బీజేపీ నాయకులు మల్కాజ్గిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డిపై చేసిన విమర్శలను ఖండిస్తూ అల్వాల్ బీఆర్ఎస్ నాయకులు విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కేంద్రం నుండి నిధుల సమీకరణకు మల్కాజ్గిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డి కృషి ఎంతగానో ఉందని అల్వాల్ కార్పొరేటర్ శాంతి శ్రీనివాస్ రెడ్డి స్పష్టం చేశారు. మల్కాజ్గిరి నియోజకవర్గ సమస్యలపై ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డి విక్రమార్కుడిలా నిరంతరం పోరాడుతున్నారని తెలిపారు. రైల్వే వలయంలోని సమస్యల పరిష్కారానికి ఆర్యుబి కోసం కృషి చేశారని, కేంద్రం నుండి నిధులు సమీకరించి అభివృద్ధి పనులు చేపట్టారని తెలిపారు.
ఈరోజు ఈ ప్రెస్ మీట్కి వచ్చిన print and electronic media సోదరులకు అందరూ కూడా ప్రత్యేకంగా నమస్కారాలు తెలియజేస్తున్నాను. మరియు ఈరోజు వచ్చిన మన బీఆర్ఎస్ పార్టీ లీడర్స్ అందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు. ఈరోజు మేము ప్రెస్ మీట్ పెట్టే ముఖ్య ఉద్దేశం ఏంటంటే, నిన్న బీజేపీ నాయకులు కొందరు చాలామంది నోటికొచ్చినట్టు మాట్లాడడం జరిగింది. వారికి అసలు అంటే ఈ ఆర్యూబీల గురించి కానీ దీని గురించి కానీ అసలు అవగాహన ఉందో లేదో అనే మాకు డౌట్ ఉంది. ఎందుకంటే ఇప్పుడు ఉన్న మన ఎమ్మెల్యే మర్రి రాజశేఖర రెడ్డి గారు ఎమ్మెల్యేగా గెలిచినప్పటి నుంచి కూడా ప్రజల్లో ఉంటూ ఫస్ట్ ఆయన పని చేయాలి అనుకున్నది మెయిన్గా ఈ మల్కాజ్గిరి ప్రాంతం అంతా కూడా ఈ రైల్వే దిగ్బంధంలో ఉంది. దీన్ని మనం తొలగించుకొని ప్రజలకు అందరికీ కూడా మనం వీళ్ళందరినీ కూడా దీని నుంచి రిలీజ్ చేయాలని చెప్పి ఆ ఉద్దేశంతో ముందుకెళ్తూ ప్రతి ఒక్క రైల్వే మేనేజర్స్ని వాళ్ళందరినీ కూడా కలవడం జరుగుతుంది. వారితో పాటు మమ్మల్ని తీసుకెళ్లి ప్రతి దగ్గర రిప్రజెంటేషన్ ఇవ్వడం జరుగుతుంది. నిన్న వాళ్ళు అన్నారు, సరే ఇది సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్ అని. ఫండ్ ఎవరిది అనేది ముఖ్యం కాదు, గ్రౌండ్ లెవెల్లో ఎవరు పనిచేస్తున్నారు, వాటికి ఉన్న అడ్డంకులు అంటే ఇప్పుడు స్టేట్ గవర్నమెంట్ నుంచి ఎన్ఓసీస్ ఏవైతే అవసరం ఉన్నాయో వాటికి ఎవరన్నా వాళ్ళు ఎవరైనా వెళ్ళారా వాళ్ళ పార్టీ నుంచి. ఇక్కడ మా ఎమ్మెల్యే గారు ఏవైతే ఎన్ఓసీస్ అవసరం ఉన్నాయో స్టేట్ గవర్నమెంట్ నుంచి అవన్నీ తీసుకురావడం జరుగుతుంది. మరియు ఇంకా ఏవైతే ఈ ఆర్యూబీస్కి అవసరం ఉంటాయో మరి ఆయన లెవెల్లో ఆయన పనిచేస్తూ ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా వర్క్ స్టార్ట్ చేయాలనే ఉద్దేశంతో ముందుకెళ్తున్నారు. కానీ ఈ బీజేపీ నాయకులు అందరూ కూడా అదంతా కనిపించట్లేదు. మరి వాళ్ళు అంటే కళ్ళు మూసుకున్నారా లేకపోతే చూడాలనుకోవట్లేదా నాకు అర్థమైతలేదు. మరి రోజు ఆయన ప్రజల్లో ఉంటూ ఇంత పని చేస్తుంటే అలా అనడానికి నోరెలా వచ్చిందో నాకు అర్థమైతలేదు. పని చేయని వాళ్ళని అనండి, మేము ఒప్పుకుంటాం. కానీ ఒక వ్యక్తి అంత కష్టపడి పనిచేసినప్పుడు మీరు మెచ్చుకోకున్నా సరే కానీ అట్లా మాట్లాడడం, ఒక ఎమ్మెల్యేని అట్లా మాట్లాడడం అది సరికాదు. మీరందరూ కూడా అది వెనక్కి తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాము. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీ లీడర్స్ అందరం కూడా మేము ప్రతినిత్యం ప్రజల్లో ఉంటున్నాము, ప్రజల కోసం పనిచేస్తున్నాము. మేము పనిచేయనాడు మమ్మల్ని ప్రశ్నించండి, మేము సమాధానం ఇస్తాం. అంతేగాని పనిచేసినాక కూడా మమ్మల్ని మాటలు ఇట్లా అంటే మాత్రం మేము చూస్తూ ఊరుకోము. మేము ఖచ్చితంగా దీనికి మేము కూడా ఎక్కడి వరకు అయితే అక్కడికి తెగిస్తాము.
ఇంకా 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 కూడా ఇప్పుడు మొన్న రీసెంట్గా తీసుకుంటే క్రిస్మస్కి మల్కాజ్గిరి కాన్స్టిట్యున్సీలో మొత్తం 130 చర్చిలకి 30,000 వచ్చాయి. మరి ఇది అసలు అంటే మేము అపోజిషన్లో ఉన్నాం అయినా కానీ అన్ని చర్చెస్కి ఎలా వచ్చింది ఫండ్? అదంతా కూడా మా ఎమ్మెల్యే గారి కృషి. అంటే మేము అపోజిషన్లో ఉన్నా కానీ ఏదైతే స్టేట్ గవర్నమెంట్ నుంచి కానివ్వండి, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కానివ్వండి, ఏదైతే ప్రజలకు అందాలో అది అందే విధంగా పనిచేస్తున్నారు. ఆయన అంటే అపోజిషన్లో ఉన్న మనకి ఎందుకులే అని వదిలేయకుండా ఖచ్చితంగా ఏ ప్రజలకు అందాల్సింది అందాలి అనే ఉద్దేశంతో ప్రతి ఒక్క ఇప్పుడు ముఖ్యమంత్రి గారి నుంచి తీసుకుంటే ప్రతి ఒక్క మినిస్టర్ని గారిని కలుస్తున్నారు. అందరినీ కలుసుకుంటూ కింద లెవెల్లో అఫీషియల్స్ వాళ్ళందరినీ కూడా కలుసుకుంటూ ఆ పనులన్నీ కూడా జరిగే విధంగా పనిచేస్తున్నారు. మీరు అవన్నీ కూడా చూడండి, చూసి కొంచెం కళ్ళు తెరుచుకొని మాట్లాడండి, అంతేగాని ఏది నోటికి వస్తే అది మాట్లాడకండి. ఇది ఒకటి మేము రిక్వెస్ట్ చేస్తున్నాము. ఇక మీదట మళ్ళీ మా ఎమ్మెల్యే గారిని ఏమన్నా అంటే మాత్రం మేము అందరం కూడా ఏమి
మాట్లాడతావా? ఎక్కడ పోయిన హాస్పిటల్ అని, ఎక్కడ పోయిన కాలేజీలని, ఇదేనా నీ కోటి ఫారము ఫీడింగ్ ఇదే కథ నాది. ఎక్కాల ప్లేన్ ఎక్కాల, ఢిల్లీకి పోవాలా ప్లేన్. ఈటల రాజేందర్ గారు నీకు చెప్తున్నా, భవిష్యత్తు మా పార్టీలో పనిచేసినట్టు నువ్వు అన్న మర్యాదతో చెప్తా ఉన్నాం. ఇలా కంట్రోల్ చేయి, కంట్రోల్ చేయలేదు అనుకో నీకు చౌరస్తల మీద నీ బొమ్మ దగ్గర పెడతాం, దిష్టి బొమ్మ. నీ బీజేపీ నాయకుల ఇంటిని ముట్టిస్తాం. రాజశేఖర్ దగ్గరికి వచ్చినా అనుకో కర్రగాసి సురుకు పెడతాం మేము. ఇది గులాబీ దండిది, కేసీఆర్ చైనం, కేటీఆర్ చైనం, ఇది ఉద్యమంతో వచ్చినా మేము. ఒక్కొక్క పైవారు ఇట్లా ఉరిపోయినాడు. మేము కేసులో భయపడం. జాగ్రత్త పట్టవాసి పార్టీ బీజేపీ పార్టీ కార్యకర్తలకు 3 డివిజన్లో చెప్తున్నాం. ఇంకో పేరు తెలియదు నాకు, గడ్డపోని పేరు చాలా మాట్లాడుతున్నాడు. వస్తున్నాం ఎలక్షన్కు వస్తున్నాం. నువ్వు ఏం చేసిన సంగతి చూపెడతాం బిడ్డ. మీ వీడియో మీద అవకాశం. Thank you.
మీట్కు విచ్చేసిన పత్రికా సోదరులకు, ఎలక్ట్రానిక్ మరియు ప్రింట్ సోదరులకు అందరికీ కూడా నా యొక్క నమస్కారం. ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య ఉద్దేశము మరి నిన్న అల్వాల్ బీజేపీ నాయకులు కొన్ని విషయాలు మాట్లాడడం జరిగింది. దానిని సంబంధించే ఈరోజు మరి మేము అల్వాల్ నాయకులు అందరం కూడా బీఆర్ఎస్ నాయకులము ఈరోజు ప్రెస్ మీట్ ఇక్కడ పెట్టడం జరిగింది. వాళ్ళు చెప్పేది ఏంటంటే, అది అధికారంలో మేమున్నాము, కేంద్రంలో నిధులు మావి, ఈ చేసే పనులన్నీ మా ఎంపీ గారికి మరి క్రెడిట్ దక్కుతా ఉందని చెప్తా ఉన్నారు. సంతోషం, కేంద్రంలో వాళ్ళే ఉన్నారు. ప్రభుత్వం ఉన్నంత మాత్రాన ప్రభుత్వాన్ని చేసిందంటే కాదు కదా, మరి ప్రజలు ఎన్నుకున్న నాయకులు ఎందుకున్నారు? ప్రజలది గవర్నమెంట్ అంటే ప్రజలది. బీజేపీ వాళ్ళు పోతేనే ఫండ్స్ ఇయ్యరు కదా, వేరే పార్టీ వాళ్ళు పోయి కూడా అడగొచ్చు, ప్రజాస్వామ్యంలో తీసుకురావచ్చు.
మరి ఇదొకటి. ఈరోజు మీరు మల్కాజ్గిరి
హిందువులమే, మేము కూడా దేవుళ్ళ మొక్కుతాం, కానీ దేవుని చేరి పోట్లాడే పార్టీ కాదు మరి. ఎందుకంటే మాకు తెలుసు ఏం పనులు కావు, దేవుని చెప్పి ఓట్లాడగాలి. కానీ దయచేసి ఇక మీద ఆలోచించుకొని మల్కాజిగిరిలో ఎమ్మెల్యే గారి నాయకత్వంలో అన్ని రైల్వే క్రాసింగ్లు కంప్లీట్ చేస్తాం. ఈ 5 ఏళ్ల ఇలా చేసి చూపిస్తాం. ఎమ్మెల్యే గారు చిత్తశుద్ధితో పనిచేస్తూ ఉన్నారు. ఇలా అవే కాకుండా రోడ్లు కానీ ఇలా 7 కాలనీస్ అని ఇలా అల్వాలీస్ దగ్గర ఉంటాయి. ఇలా అక్కడ ఎంత అంటే ఇండ్లు ఇట్లా ఇండ్లు వచ్చేసినా ఒక మోరీ లేదు, ఒక రోడ్ లేదు. దానికోసము వాటర్ వర్క్స్ని వారు కమిషన్ ఒప్పించి 4.5 కోట్లు తీసుకొచ్చడం జరిగింది. అలా ఈ రెండు డిపార్ట్మెంట్లు కలిసి ఫండ్స్ ఇస్తూ ఉన్నారు. ఎందుకంటే వాటర్ వర్క్స్ ఫండ్స్ లేవు కాబట్టి. ఇలా అట్లాగే హైటెన్షన్ రోడ్ 4.5 కోట్లతో హైటెన్షన్ రోడ్ శాంక్షన్ చేయించింది. అంటే ప్రజలు ఇలా రోజు రోజుగా ప్రజలు వెలుగుతున్నారు. రోజు ఒక 15,000 కాలనీలు వస్తూ ఉన్నారు. ఎందుకంటే ప్రజలకు అందుబాటులో ఉన్నాడు, వాళ్ళ సమస్యలు తీసుకుంటుండు, అధికారం తిరిగిపోతుండు, సమస్యలు పరిష్కరిస్తూ ఉన్నాడు. ఇలా ప్రజలు ఇలా నిజంగా కూడా మేము మాకు ఒక ఎమ్మెల్యే ఇలా ఒక మంచి ప్రజలు కలిసిపోయి ఎమ్మెల్యే దొరికినందుకు మేము అందరం కూడా సంతోషిస్తూ ఉన్నాం. ఇలా మేము అందరూ అదృష్టవంతంగా పనిచేస్తున్నాం, ఆయన కింద మేము పనిచేస్తున్నందుకు. Thank you.
Just అయ్యే పనులు పోవాలి, సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్ అని చెప్పి, మా మోడీ గారు అని చెప్పి, మా ఎంపీ గారు అని చెప్పి, మళ్ళీ వీళ్ళు ఎప్పుడు ఉన్నారండి ఇక్కడ అల్వాల్లో? ఒక కార్పొరేటర్ ఉన్నారా, ఒక ఎమ్మెల్యే అయ్యిండ్రా ఇప్పటిదాకా, లేకపోతే ఎంపీ అయ్యిండ్రా? మొన్న కదా ఈటల రాజేందర్ గారు ఎంపీ అయ్యిండ్రు, సరే అయ్యినారు. ఇప్పటివరకు ఎన్ని ఫండ్స్ తెప్పించాం చూపించాం, లేకపోతే మేము డీటెయిల్గా మేము కూడా చూపిస్తాం ఎన్ని ఫండ్స్ మేము తీసుకొచ్చినాము. మేము ఎప్పుడు కూడా అట్లా అనొద్దు. ఏదైనా డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్ ఉన్నది, మీరు ఎడ్యుకేటెడ్సే కదా, మేము కూడా ఎడ్యుకేటెడ్సే కదా, కూర్చుందాం మాట్లాడుర్రి. మీరు అన్నట్టు మా ఎమ్మెల్యే గారు రమ్మంటే వస్తారు ఈటల రాజేందర్ గారికి. సరే ఏదన్నా మీకేదైనా తెలియకపోతే ఫస్ట్ మా దగ్గర రండి, ప్రెస్ మీట్ పెట్టక ముందు కానీ ఇంకేదైనా మాట్లాడే ముందుకు రండి. అంతా ఫ్రెండ్సే బ్రదర్సే కదా. ఎలక్షన్స్ అప్పుడే పార్టీలో ఎలక్షన్స్ తర్వాత అందరం ఒకటే కదా, ప్రజల కోసమే కదా. మేము కూడా స్వాగతిస్తాం ప్రజల కోసం. ఏదంటే అది మీరు 10 చేస్తే మేము 20 చేస్తామంటాం, అట్లేం లేదు. ప్రజల కోసము కొత్త కాదు కదా మాకు. అరే చేసేటైనా ఆయనని 50,000 చిల్లర మెజార్టీతో గెలిపించినారు. ఆ ఉత్సాహంతో ఆయన ముందుకు వెళ్తున్నాడు, పనిచేస్తున్నాడు, తప్పేమున్నదండి? అంటే ఇవాళ క్రెడిట్ ఆయన పోతుందన్న. ఇప్పుడు ఇదంతా ఒకటి అర్థమవుతుంది ఏంటంటే, వచ్చేది ఇప్పుడు జిహెచ్ఎంసీ ఎలక్షన్స్, ఇక మళ్ళీ అంతా తయారన్నమాట. ఈ 20 గడబడి చేసి క్రెడిట్ తీసుకోవాలి సెంట్రల్ గవర్నమెంట్స్ అని చెప్పి ఆడవై గడబడి చేసి, అరే అట్లా చేయకూడదు భయ్. ఏదైనా ఉంటే మీరు తీసుకొచ్చి చూపించుకొని చేపియండి. మరి మేము చేపించే పనులు మేము పబ్లిసిటీ చేసుకోకపోతే, మేము ఫ్లెక్సీలు వేసుకోకపోతే ఎవరు చేసుకుంటారు? లేదు రండి, డేటా తీసుకొని రండి, మేము కూడా డేటా చేసుకొని వస్తాము. ఏడుకొస్తారు రండి, కూర్చుందాం, అన్ని క్లారిఫై చేద్దాం. ఒకవేళ నిజంగానే ఎంపీ గారు చేసిర్రు అనుకోండి, ఆయనకు సన్మానం చేద్దాం, మేము వస్తాం సన్మానం చేస్తాం. అదే ప్రకారంగా ఇక్కడ ఎమ్మెల్యే గారు చేసినారు, మీరు రండి వచ్చి సన్మానం చేయండి. ఉందాం అట్లా.
అంతేగాని అనవసరంగా ఏదో నోటుకొచ్చినట్టు మాట్లాడగానే పెద్ద లీడర్లు అయితే మనం చెప్పు, లేకపోతే ఏదో అట్లా సీనియర్ లీడర్లు ఉన్నారు వాళ్ళకి చెప్పుకోవాలి కదా. వాళ్ళకు జూనియర్లు వస్తారు, మాట్లాడతారు, ఉత్సాహం ఉంటే కొన్ని ఎలక్షన్స్ వస్తున్నాయి, మంచి చెడు ఏదో పోసుకో, మంచి చెడుగా ఉంటాయి, కొంచెం ఎడ్యుకేట్ అయ్యి మాట్లాడాలి. మాట్లాడేదాన్ని కాదు, ప్రతి మనం డిబేట్ కాదు, ఇదేదో ఫైట్ కాదు. కాకపోతే ఒక మంచి అట్మాస్ఫియర్లో, ఫ్రెండ్లీ అట్మాస్ఫియర్లో కూర్చోవాలి, క్లారిఫై చేసుకోవాలి, తప్పేం లేదు. ఏ పార్టీ అయితే ఏమున్నదని ప్రజల కోసమే కదా. అనవసరంగా ఇది అది అది ఇది అని మాట్లాడితే అట్లా కరెక్ట్ కాదు కదండి. చేయండి, మీరు కూడా చేయండి, ఫండ్స్ చేయండి, ఎంత డెవలప్మెంట్ చేస్తారో చేయండి, మంచిదే కదా. మీరు సెంట్రల్ గవర్నమెంట్ ఉన్నారు, ఎంపీ గారు ఉన్నారు, లేకపోతే అవసరం వస్తే మేమే వస్తాం సార్, ఈ పని తిరుగుతున్నాం అయితే లేదు, మీరు కొంచెం చెప్పండి, చేయండి.